Hi hello welcome to my channel Sravanthi official అండి. ఈరోజు మా ఇంట్లోనైతే సత్యదేవుని వ్రతం అయితే పెట్టుకున్నామండి, సత్యనారాయణ స్వామి వ్రతము. సో ఎవ్రీ ఇయర్ మేము అన్నవరం వెళ్ళి చేయించుకుంటామండి. ఎందుకో నాకు ఈ సంవత్సరం ఇంట్లో చేయించుకోవాలనిపించింది. సో ఇంకొక స్పెషల్ డే ఏంటంటే ఆ రోజే మా పాప బర్త్డే కూడా. ఇంకా ఆ రోజు నేను కార్తీక మాసం కదా మంచిగా ఉంటుందని చెప్పి అందరినీ పిలుచుకొని నేను ఇంట్లో వ్రతం అయితే పెట్టుకున్నాను. చాలా బాగా అయిందండి. మా వారు ప్రతిదీ కూడా షూట్ చేస్ చేశారు. మెమరబుల్గా ఉంటుంది కదండి, అందుకని ఇక్కడ మా తమ్ముడు స్వామి అయితే చక్కగా కొబ్బరికాయలు ఒలుస్తున్నారు. మా చిన్నోడు కూడా నీట్గా సేవలో మునిగిపోయాడు. పంతులు గారు చాలా బాగా చేశారండి. మా ఇంటికి వచ్చిన అతిథులు మేము అతిథిగా వచ్చాం కదా అని కూర్చోరండి. మా పిన్నులు, మా చెల్లెళ్ళు, మా మరదలు అందరూ కూడా తలో చేయేసి నేను చేసే ప్రతి కార్యక్రమంలో కూడా వీళ్ళు నాకు తోడుగా ఉంటారండి. మా మమ్మీ కూడా ఇక్కడ మా అత్త ఇంకా మేనత్త ఇద్దరూ కలిపి గారెలు బూరెలు వండేస్తున్నారు. నేను అన్నీ రెడీ చేసి ఇచ్చేసానండి వ్రతంలో కూర్చోవాలని.
బూ బూర్లే
సో ఇంకా తర్వాత పనులన్నీ కూడా వాళ్ళే చూసుకున్నారు. ఇంకా అంతా కూడా చాలా బాగా అయిందండి. నేను కూడా ఉన్న దాంట్లో హ్యాపీగా చక్కగా చేసుకున్నాను, నీట్గా రెడీ అయ్యాను. నాకైతే నా పెళ్ళి టైము గుర్తొచ్చిందండి. అప్పుడు ఇంకా అంత ఏజ్ కాదు కాబట్టి అంత తెలియలేదు.
మళ్ళీ కటింగ్ చేస్తా.
కానీ ఈ వ్రతం ఇంట్లో చేయించుకున్నందుకు నాకు చాలా హ్యాపీ అనిపించిందండి.
మళ్ళీ తీయలేదా?
ఈ పంతులు గారు మాకు మ్యారేజ్ చేశారండి ట్వంటీ ఇయర్స్ బ్యాక్. మాకు ఈ ఈ పంతులు గారు చేతుల మీద మాకు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ అయ్యిందండి. మళ్ళీ ఆ గురువుగారి చేతుల మీదే మళ్ళీ నేను వ్రతం చేయించుకోవడం నేను చాలా అంటే అదృష్టంగా భావిస్తున్నాను. పాపం కష్టపడుతున్నాడు. మా పిన్ని కూడా పంతులు గారికి ప్రతిదీ కూడా అందిస్తూ, ఇంకా మా చెల్లి, ఇంకా నాకు మా కుటుంబం లేకపోతే నేను ఏ కథాకార్యం కూడా చేయలేనండి.
మధ్యదేశస్మిన్ వర్తమాన వ్యవహారిక మార్కండేయ గోత్రస్య శాఖర్నామదేవస్య ధర్మపత్ని సమేతస్య స్రవంతినామదేవస్య మార్కండేయ
నేను ఎంత కష్టపడతానో నాకు డబుల్
విజయ,
అభయ
వాళ్ళు అన్నీ చేసుకుంటూ
అభయ,
ఆయో
వెళ్ళిపోతారు.
ఆయో,
ఇన్ కేసు ఫంక్షన్ అయ్యాక కూడా
ఆరోగ్య
ఆరోగ్య.
అన్నీ ఎత్తుపెట్టేసుకొని ఎక్కడొక్కడ సర్దుకొని వెళ్ళిపోతారండి.
పసుపు
అంత మంచి కుటుంబం అండి. మేము నా ఇంట్లోనే కాదు మా ఫ్యామిలీలో ఏది జరిగినా కూడా అంతేనండి.
కుచ్చదౌసాగర సర్వే రెండు అక్షర రెండు పుష్పాలు వేయండి.
ఇంకా పంతులు గారు అయితే ప్రతిదీ కూడా మాతో చక్కగా చేయించారు. ఇంకా కథ పూజ ఎలా అయిందో కూడా మీరు కూడా చూసేయండి, వినండి.
ఈ పువ్వుల పళ్ళు ఆ పిల్ల పక్కన పెట్టి ఆ పిల్లని పక్కన జరగమని, ఆ పిల్లని పక్కన జరగమని అక్కడ పెట్టి పువ్వుల కవరు అందులో గంధద్వార కలశముఖ విష్ణుకంఠే సమాధుధామూలే తత్రస్థో బ్రహ్మ మధ్య మాతృగణాత్మా కుట్టదౌసాగర సర్వే సప్తద్వీప వసుంధర ఋగ్వేదోదయ యజుర్వేద సామవేదో యద్రమణ అంగై ససహిత సర్వే కలసంధి సమాశ్రిత అత్ర తిష్టతు సావిత్రి గాయత్రి చ సరస్వతి స్కందో గణపతి చైవ శాంతి పుష్టికరి తథా నది కావేరీ గండకీ చైవ వీణావేత్రవతి నది భోగావతి కలశోరికేనైవ పూజా ద్రవ్యాన్ని గాయత్ర్యా చాత్మానం సంప్రోక్షయ.
అంత బాగా అనిపించింది. ఎలా జరిగిందో కూడా నాకు కామెంట్ చేయండి.
పూత నిలిచి వినాయకుడి మీద జల్లండి. వినాయకుడి మీద జల్లరా పూషామల్లి అన్నిటి మీద దుర్తాదా వద్యాత్తు సాంఘం సాయుధం సవాహనం స్వశక్తి పత్ని పుత్ర పరివార సమేతస్య గణపతి మావాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ.
ఎవరికి జీడిపప్పు అది వేపటానికి తోమేరట పిన్ని.
నీళ్ళు జల్లండి. ఈ నీళ్ళు జల్లాలి. అవి మీరు ఆచమనం వాడడానికి, ఈ నీళ్లు దేవుడికి వాడడానికి.
జీడిపప్పు అది వేపడానికి తోమిందట.
దేవుడికి నీళ్ళు జల్లండి అన్నప్పుడు యోగ శివత సస్తస్య బాజయతే. ఆశ్రమం అది విజయవాడ దగ్గర ఇప్పటికీ ఉంది. ఆ ఆశ్రమంలో మునులందరూ కూర్చుని అనేక కథలు చెప్పుకుంటూ ఉండగా అక్కడ సూతమహాముని వచ్చారు. సూతమహాముని చూసి శౌనకాది ఋషులందరూ అడుగుతున్నారు, ఓ దామోదర, మానవుల కష్టాల నుంచి విముక్తి పొందడానికి ఏదైనా కొత్త కొత్త వ్రతాలు ఉన్నాయా? స్వామివారి తాలూకా విష్ణు అవతారంతో కాకుండా చేసి ఉన్నాయా అని అడిగారు. ఓ మునులారా, మీరు అడిగిన ప్రశ్న మంచిదే, కానీ అందుకు మాత్రం నాకు అంతగా తెలీదు. కానీ మీరు అడిగినట్టుగానే ఒకనప్పుడు విష్ణుమూర్తి నారదుడు ప్రశ్న వేశాడు. ఆ నారదుడు వారికి విష్ణుమూర్తి ఏం చెప్పారో చెప్తాను వినండి అని చెప్పి నారదుడు సకల లోకాలు తిరుగుతూ మార్గవసరం భూలోకానికి వెళ్ళాడు. ఆ భూలోకంలో మానవులు నానా కష్టాలతో, దుఃఖాలతో, బాధలతో ఉన్నారు. అయ్యో, వీళ్ళకి కష్టాలు ఎలా విముక్తి పొందుతారని చెప్పి తిన్నగా ఆలోచించుకుంటూ విష్ణులోకానికి వెళ్ళాడు నారదుడు. నారదుడు విష్ణులోకం వెళ్ళేసరికల్లా విష్ణుమూర్తి లక్ష్మీదేవితో సహా పాల సముద్రంలో శేషపాను మీద కూర్చుని ఉన్నారు. శాంతాకనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి యుగ్యానగమ్యం వందే విష్ణుం భవభయహారం సర్వలోకైకనాథం అని స్తోత్రం చేశారు విష్ణుమూర్తి వారు, నారదుల వారు. విని నాకు ఈ స్తోత్రం విని విష్ణుమూర్తి పైకి వచ్చారు. ఓ నారదమునుల వారికి నమస్కారం. ఏ మహాప్రభు ఇలా దయచేశారని అడిగారు విష్ణుమూర్తి వారు నారదుల వారిని. ఓ జగద్రక్షక, భూలోకంలో మానవులు కష్టాలతో, దుఃఖాలతో, బాధలతో ఉన్నారు. వాళ్ళకి ఆ బాధలు ఎలా నివారణ అవుతాయి అని చెప్పి అడిగారు. చాలా మంచి ప్రశ్న వేశావు. అందులో ఒక వ్రతం ఉన్నది. నేను ఈ అవతారం చాలించి అన్నవరంలో రత్నగిరిపై వీరవెంకట సత్యనారాయణ దీపారాధన జరిగించి మధ్యాహ్నం వరకు ఉపవాసం ఉండి మధ్యాహ్నం మళ్ళా స్నానం చేసి దీపారాధన చేసి త్రిసంధ్య మూడు కాలాలు సాయంకాలం మళ్ళా స్నానం చేసి దీపారాధన చేసుకుని అప్పుడు రాత్రి వ్రతం చేయాలి. ఈ వ్రతం ఎవరు ఎప్పుడు చేసినా రాత్రి చేస్తే చాలా మంచిది. ఈ వ్రతం చేసేవారు పూజాశ్రమం ఐదు రంగులతో పూజాశ్రమం గోమయంతో అలికి ఐదు రంగుల చూర్ణములతో ముగ్గులు పెట్టి దానిపై నూతన వస్త్రం వాటి వేసి దానిపై బియ్యం వేసి ఆ బియ్యముపై కలస పెట్టవలను. ఆ కలస వెండిది కానీ రాగిది కానీ తొదుకు మట్టితోనైనా సరే కానీ కలస చేసి అందులో జలము పోసి దానిపై ఒక వస్త్రం వాట వేసి ఆ వస్త్రంపై పంచా సత్యనారాయణ స్వామి వారి ప్రతిమ బంగారంతో చేయించి పంచామృతాలతో అభిషేకం చేసి మండపం ముందు ఉంచి వినాయకుడి పూజ, నవగ్రహ దేవతలు, అష్టదిక్పాల దేవతలు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, లక్ష్మీ సరస్వతి పార్వతి దేవతలతో సహా
పూజ అది కూడా చాలా బాగా అవుతుందండి. మా ఆడపడుచు కూడా వచ్చారు. సో బంధుమిత్రులు అందరూ కూడా వచ్చి పూజ చాలా బాగా జరిగిందని ఆశీర్వదించి తాంబూల ఆతిథ్యం తీసుకొని వెళ్ళారండి. స్వామివారి పటం అలంకరణ అది కూడా చాలా బాగుంది కదండి. సో నేను చాలా సంతోషించాను. కార్తీక మాసంలో చేసుకోవడం కూడా చాలా అదృష్టం అట.
అబ్బాయి ఆ అక్షర పళ్ళని తీయి, ఆ అలుగుతున్న హార్తుకుంది ఇంకా ముందుకు జరుపు, ఆ కొబ్బరికాయ తీయి, అక్కడ ఈ కుంది దగ్గర పెట్టి ఈ వారికి ఎలాగన్నా అలా పెట్టి ఆ గంట తీయి, ఈ పళ్ళెం ఒకటి.
సపరివారాయ శ్రీ
శ్రీ రమా సీత వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవత పంచామృత స్థాన సమయే ఆవాహయామి.
పూర్తి సాధ్యం. వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవత పంచామృత స్థాన సమయే ఆవాహయామి.
చెలియండి. ఇవి ఇలా పట్టుకుని ఇలా పట్టుకుని ఈ నీళ్లు ఆకుల చివరి నుంచి దేవుడి మీద పడాలి. ఒకరు ఒకరు పాలు వేస్తూ ఉండాలి. ఇలా పెట్టుకోవాలి, ఇలా పట్టుకోవాలి, ఇలా వెయ్యాలి. మహాజనానాం శ్రీ మహావిష్ణు స్వరూపాణం బ్రాహ్మణానాం సర్వత్ర ఇమాన్యాసనాన్ని సుఖాసనాన్ని సర్వే దైవేక్షణక్రయతాం.
స్వామివారి పడాలి. స్వామివారికి పంచామృతాలతోటి అభిషేకం చేయించారండి పంతులు గారు.
ఓం తథా ప్రాప్నువంత భవంతః ప్రాప్నువామ అచ్యుత ప్రాచ్యుత ప్రేమేధసో అచ్యుత అత్యంత పుత్రక ఉదపురం ద్రష్ణవర్చిత.
ఇదైతే చాలా బాగా నచ్చిందండి నాకు. అన్నీ కూడా తీసుకొచ్చారు పంతులు గారేనండి, మాకు అన్నీ తీసుకొచ్చి దగ్గరుండి చేయించారు.
ఓం ప్రవో మహే మహి నమో భరత్వమాన్ భూష్యక్ముసవతాన యసామ యానానః పూర్వే పితర ప్రజ్ఞ అర్చంతు అంగీరసో గావిందన్నం అగ్నో సునాతి అగ్నో సుపృచ్యతాం పరుషా పరుః గంధస్తే సోమా భవత మదాయ రసాచ్యుతః ఓషాధయ ప్రతి గుభ్రేత పుష్పావతి శిబిత్వలః.
స్వామివారికి పంచామృత అభిషేకం చాలా బాగా అయిందండి. రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగా అయ్యింది. ఇంకా అందరం కూడా అటెండ్ అయ్యాము, ఏ ఒక్కరు కూడా మిస్ అవ్వలేదు.
అయం వో గర్భ లాగేయండి. అయం వో గర్భ అత్వియ ప్రత్నకో సధస్తమాసాదతు. సర్వేషాం మహాజనానాం శ్రీ మహావిష్ణు స్వరూపాణాం బ్రాహ్మణానాం సర్వత్ర యదా పాకసః అమి వో గంధః సుగంధః గంధానవపరి అలంకరార్థాయు మే అక్షతాః సంతక్షతాః. ఓగ్నే అగ్నిరస్మద్వితీయం పరిజాతవేదాః తృతీయామప్సృమణాజస్త్రమిందానయేనం జరతే స్వాదేహ విజ్ఞాతే అగ్నే త్రేధా త్రియాణ విజ్ఞాతే దామ విభ్రూతా పురుత్ర విద్మతే నామ పరమాం గృహాయద్విజ్ఞాతముచ్చం యత ఆజగంధ సముద్రే త్వాన్ రమణ అప్సంతం చక్షాయిధే దివోగ్నవో దన్నం తృతీయే త్వా రజాసి సస్తివాగ్నో సమపామపస్తి మహిషా వర్ధన్నం అక్రందదగ్నిస్తనయన్యవజ్యోః క్షామరేరి అద్విరుదసమంజన్నో సద్యో జగ్జాని విహిమిద్దో అక్షదారదాసి భానునా భాస్వంతః శ్రీనామో దారోధరుణారయీణాం ఉమానీశానాం ప్రాత్పాణ సోమ గోపాః వశస్వాను సాహసో అప్చురాజువా చక్రవిషామిదానాః వేళ్ళించ దద్రీమవినత్వరాజం జనాయ దగ్నమయా జంత పంచ కుశిప్రావకో హారతి సుమేధమచ్చేస్తగ్నిరంభృతో అభివత్యజో బిర్యతే నింజౌ వ్రజాని యక్షురేతః ఎస్తే అజ్జకృణద్భద్రశోచే గోపం దేవతత్వం త్వమగ్నిం ప్రతన్నాయ ప్రతరం వశ్చ అష్టామి సుమ్నం దేవభక్తిం వ్యవిష్ట ఆతం భాజసోస్రవసే స్వగ్నభుక్త ఉక్తా భాజసస్యమానే ప్రియ సూర్యే ప్రియోగ్నాభావః జాతేనాభిననత్వైః త్వామగ్నేయజామాన నిజ్జాన్ అనిజ్జాన్ వసుధరే భార్యాణి. ఓం శంచ మే మయిచ్చ మే కామశ్చ మజం నంచ మే భద్రంచ మే మన్యచ్చ మే యచ్చ మే ద్రవణంచ మే యంతా చ మే దంతా చ మే క్షామంచ మే దుదిచ్చ మే సూచ్చ మే ప్రసూచ్చ మే శీరంచ మే లయంచ మే లయంచ మే లయంచ మే ఋతంచ మే మృతంచ మే జీవాతుచ్చ మే దీర్ఘత్వంచ మే మిత్రంచ మే భయంచ మే భయణించ మే శయనించ మే శజించ మే.
రోహిత్ బొరతేవా.
కొబ్బరికి నీళ్ళవి. మిత్రంచ మే భయించ మే భయనించ మే శయనించ మే శశించ మే. ఓం శాంతి శాంతి శాంతి. చాలు. ఇక్కడ గంధం డబ్బా ఉంటుంది. అనంత సస్య బలదామత శాంతిం ప్రేచ్చమే. చాలు. ఇలా పట్టుకుని ఇలా నీళ్లు వేస్తే ఆ పసుపు నీళ్లు దేవుని మీద పడతాయి. ఒకరు పట్టుకోండి, ఒకరు వేయండి. జాతవేద సోసునవామ సోమ మరాతీయతో నిదహాతి వేతః సన పంచదద దుర్గానావేవ సింధిం దురితాచగ్ని. శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః. కుంకుమ వేయండి.
షాప్స్
శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః.
రే, షాప్స్ తెలుసా ఇక్కడ? షాప్స్.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవత ప్రతిమ ఆవాహనం తుభ్యమహం సంప్రతే నమః. వరదో భవ, ప్రసన్నో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ.
వరదో భవ, ప్రసన్నో భవ, సుప్రసన్నో భవ.
శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః. ప్రతిమావాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ. మారేడు పత్రం పట్టుకోండి. వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నవగ్రహ దేవత, బ్రహ్మవిష్ణు మహేశ్వర దేవత, లక్ష్మీ సరస్వతి పార్వతీ దేవత శుద్ధోదక స్థానం సమర్పయామి. వస్త్రం రెండేసి అక్షరాలు వేయండి. అభివస్త్ర సుమిత్రహాన్యర్షాధ్యేన శుచిగా పూజమనాభిచంద్ర భర్తమేహన్యాభ్యసుచిర పోతయామి. అట్నుంచి ఏలైన్ కాలేనే వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతిర్యచ్చహజం వరస్తాత్తాయుష్యమగ్రియం ప్రథమం శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ. నవగ్రహ దేవత, వరుణ దేవత, బ్రహ్మవిష్ణు మహేశ్వర దేవత, లక్ష్మీ సరస్వతి పార్వతి దేవతాభ్యో నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. చందనం గంధద్వారాం ధరాం దర్శాం నిత్యపుష్టాం జరీషణం ఈశ్వరికం సర్వభూతానాం తామయోపపయస్త్రయం. చందనం సమర్పయామి. చందనస్యోపరణగ్రార్థాయ మే అక్షతాః సందక్షత సకలారాధనై స్వచ్ఛతమస్తు. ఓం కేశవాయ నమః. ఒక్కొక్క పువ్వురే కేస్తూ ఉండండి. కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం శంకర మాధవాయ నమః. విశ్వరాన్ విక్రమాన్ దుర్మేన వేద విక్రమాన్ క్రమాన్ క్రమత్వం తిరుగుజాన్ కృతజ్ఞాన్ కృతయాన్ కృతాన్ వత్మదేహం శ్రేయసాన్ మత్రమాయ నమః. శర్మణేన విశ్వదయాన్ బిభ్రయాన్ త్రియుణం జపసనమస్రాన్ విజయాన్ ద్రవ్యాన్ ద్రవాన్ త్రివిజాన్ ద్రవాన్ ద్రవణ్యత్వాం ద్రవణ్యత్వాప్యం కలుజాప్యం వ్యాప్తం సిద్ధాంత సంస్కృతాన్ నమః. వృషకరుణయాత్రం వృషాప్యం సుసనమ సత్యాన్ సమ్మానం మహాన్ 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 మృగాక్షం రజగలదేహ నమః. ప్రభవే నమః. బభ్రువే నమః. విశ్వస్వరం విశ్వసూర్యం చతుర్భుజం దాస్పృం దాస్పృం రోయ నమః.
వెయ్యి నామాలతో అష్టోత్తరాలతో పూజ చేయించారండి. పత్రి, పువ్వులు, అక్షింతలు, పసుపు, కుంకుమతోటి మా మ్యారేజ్ డేకి మా వారిచ్చిన గిఫ్ట్ అండి. నేను ఈ వ్రతం చేయించుకోవడం చాలా బాగా అయింది, చాలా సంతోషం.
జ్వాలమాల కులం భాతి విశ్వస్యాయతనం మహతో తం తదగం జలాభిస్తులం పద్యాకోసన్నిభం తస్యాంతి సుసగం సౌక్ష్మం తస్మిన్ తత్సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్ని విస్తార్తిర్విశ్వతో ముఖః స్వాగ్రబుద్ధిభజం తిష్టన్నాహారమజరక్యభిः తిర్యగోర్ధ్వమదస్సాయి రస్మయస్య సంతతః సంతాపయతి స్వందేహం మా పాదతలమస్తకః తస్య మధ్యే వహినిశిఖానియోర్ధ్వ వ్యవస్థితః నీలతో యద మధ్యస్థా విద్యుల్లేఖివ భాస్వరాత్
పూజ అయితే పూర్తయింది. అందరికీ కూడా తాంబూలాలు అవి ఇవ్వడానికి అయితే రెడీ అవుతున్నాము.
అందరికి పెట్టాలా?
గ్రీవాత్ శోకవర్తన పీతాభాస్వచ్చినోపమః తస్యాశికాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మ సత్శివః దరిద్రేంద్రస్వాక్షర పరమస్వరాత్. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవంతాం లోకైక దీపాంకురః శ్రీమన్మంత కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం శిరసదా వందే.
సాక్స్ తీసేయమ్మ అక్కడ.
అన్నవరంలో వెలసిన దైవం శ్రీ సత్యనారాయణుని సేవకురాలమ్మ, మనసారా స్వామిని కొలచి హారతి.
అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం సేవకురాలమ్మ మనసారా స్వామిని కొలిచి హారతులి, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ మంగళమూర్తికి మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు కాముని
నువ్వంతా వినోద విరోధి ఎక్కడ ఉండండి ఉండండి,
చెప్తున్నాడు పంతులు గారు.
అక్కడే ఉండాలి. పళ్ళెం బొట్టు పెడతారు.
ఆగక్క.
చూస్తున్నాను, తీస్తున్నాను పంతులు గారు.
అడ్డగాట ఏమో మరి అడ్డగా అంటుంది. పట్టుకో.
వాసుబాబు.
సహాయ సహకారార్థం ఓ పాప, నీ పాప ఏది?
ఇంకే పాప
వెళ్ళి పాప తాంబూలం తీసుకుని వచ్చింది అయ్యండి.
ఆంటీకి
ఈ పిల్ల ఏముంది మీకు? దండం పెట్టు.
నువ్వు దండం పెట్టు, నేను కూడా కదా.
మరి కాదా చెల్లెమోడు, మరి చెల్లెమోడు మరిదే కదా.
కానీ వంగలేకపోతున్నాను అంత కిందకి.
నెక్స్ట్
మాకు
రే అయిపోయింది. పెద్దమ్మది.
అప్పటిదాకా రాలేదు. ఇగో
తీసుకున్నాను నేను తీసుకున్నాను.
వరుసగా రెండు వందలు. ఫలమును బల ప్రవర్ధనము యస్మాత్
దేవాంశ్ రానా?
ఇగో పట్టుకో.
విజయ గారు వస్తాను.
ఇంకా ఉన్నారా?
అది మామూలుగా ఇచ్చి మామూలుగా ఇచ్చి లేకుండా.
ఇంకా ఎనిమిది వచ్చేస్తున్నాను. ఇంకా బయలుదేరుస్తాను. ఇగో కురు గురుద్వార ఆర్మీ జంక్షన్లో ఉన్నాను. కార్యక్రమం అయిపోయింది, బయలుదేరుతున్నాను. డెబ్బై ఎనిమిది.
సో మొత్తానికైతే పూజ కంప్లీట్ అండి. ఇంకా భోజనాలు స్టార్ట్ అయ్యాయి. వంటలన్నీ కూడా మేమే ఇంట్లో మా చేతులతో స్వయంగా వండామండి. అలాగా యాభై మంది అంటే అప్రాక్సిమేట్లీ పిల్లలు పెద్దోళ్ళు అందరం కలిపి దగ్గర యాభై మంది అయ్యామండి.
ఈశ్వరమ్మ పూజ బాగా అయిపోయింది. నువ్వు బాగా హెల్ప్ చేసావు పిన్ని మాకు.
నాకు బాగా హెల్ప్ చేస్తారండి నిజంగా. నేను స్టార్టింగ్లోనే చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను.
చెల్లి
నేను వండడం వండినా, నేను ఏవైనా ఏర్పాట్లు చేసినా కూడా వెనకాతలు నన్నుండి నడిపించేది మా అక్క చెల్లెలు, మా అమ్మాలు, మా పిన్నులు, మా మరదళ్ళు అందరూనండి.
ఇద్దావా చిన్నోడికి? అమ్మ ఇక్కడ పిన్నికి ఆకేయండి ఈశ్వరమ్మ కట.
నాకు చేదోడు ఓదోడుగా ఉంటారు. ఎందులో ఏ కథాకార్యమైన కష్టమైనా సుఖమైనా కూడా నాకు నా కుటుంబమే దన్నండి.
పెద్దనాన్న గారు
సో ఆ రకంగా ఈ కార్యక్రమం అయితే నేను పూర్తి చేసుకోగలిగాను. అందరూ హ్యాపీ, నేను హ్యాపీ అండి. ఆ రోజే మాకు చాలా అంటే చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయండి. మా పాప బర్త్డే అవనివ్వండి, ఈవినింగ్ తన కేక్ కటింగ్, నెక్స్ట్ అదే నైట్కి మా చెల్లాలు ఏమంచి పూజా కార్యక్రమం పెట్టుకున్నారు, అయ్యప్ప స్వామి పూజ.
విజయ్ గారు చెప్పాను ఉండలేదు, వెళ్ళిపోయారు.
సో అది ఉన్నా కూడా నా దగ్గరికి
అది బాల్య వివాహం
లేటయ్యో బ్రో, జట్ పీస్
వచ్చి అన్నీ హెల్ప్ చేశారండి.
చూడలేదు. ఇగో లైవ్ లో బిగ్ బ్రో, మిర్రర్ లో చిన్న బ్రో.
ఎవరున్నారు లైవ్?
హాయ్ బాబాయ్.
వెనకాల డబ్బులు ఎట్టకూడదని చాలా మంది చెప్పారు.
హూయ్, ఏమంటున్నాడు మా బొడ్డోడు? బా చూడండి, ఇలాంటి అత్త ఎవరికైనా ఉంటారా? కోడలికి చక్కగా స్వయంగా తినిపిస్తున్నారు. మా శ్రావణి ఏ జన్మలోనో చేసుకున్న అదృష్టం అలాంటి అత్తగారు మామగారు.
వాళ్ళత్త కూడా ఆవిడకి అలాగే చేస్తుంది.
ఆ ఇంకొక విషయం ఇగోండి, మా పిన్నాళ్ళ అత్తగారు ఈవిడ కూడా మా పిన్నికి అంతే సేవలు చేశారు. ఇప్పటికీ చే
అందుకే చేసి చేసి జుట్టు రంగు మారిపోయింది.
ఇప్పటికీ మా పిన్నికి చేసుకుంటూనే ఉంటారు వాళ్ళ అత్తగారు. వాళ్ళ అత్తగారు ఆవిడకి ఎంత బాగా చూసుకున్నారో వాళ్ళ కోడలికి ఆవిడ అంతే బాగా చూసుకుంటున్నారు. ఇంకండి ఆడపడుచే కానీ ఆడపడుచు కూడా అంతే ప్రేమ.
మళ్ళీ వెళ్ళారు కదా, మాటలు తెచ్చుకున్నారా? ఊరికి వెళ్ళాలి కదా, ఊరికి డైరెక్ట్గా ఎక్కడే కదా.
స్వామి
వంటలన్నీ కూడా మేమే చేసుకున్నామండి. అలా ఒక నలభై మంది దగ్గర అయ్యారు. అన్ని రకాలు కూడా బాగా చేసుకున్నాము. పులిహోర, సత్యదేవుని ప్రసాదం, నెక్స్ట్ సాంబారు, ఇంకా గుత్తొంకాయ కూర, పువ్వు పిక్కలు, మంచూరియా, పునుకుల కర్రీ, వడలు, బూరెలు అన్నీ కూడా స్వయంగా మా చేతులతో మేము చేసుకున్నామండి.
ఒక ప్రసాదం, వడలు, బూరెలు.
వెజ్ ఫ్రైడ్ రైస్, ఇంకా ఏ ఒక్కటి కూడా ఇది బాగోలేదని లేదండి. అన్నీ కూడా అలా వచ్చిన వాళ్ళందరికీ కూడా సరిపోయిందండి. చాలా హ్యాపీ అనిపించింది. ఫుల్ హడావిడి హడావిడి అండి. ఎవరి పనుల్లో వాళ్ళు ఫుల్ బిజీ అయిపోయాం. అందరికీ కూడా అరిటాకు భోజనమేనండి.
ఇస్రామా
అరిటాకులు మా మూడో చెల్లి వాళ్ళు ఇస్తారు, వాళ్ళది అదే బిజినెస్. సో నాకు చాలా హ్యాపీ అండి వచ్చిన అతిథులకి అరిటాకు వేసి భోజనం వడ్డించాలంటే. నాకు అదేంటోనండి, ఎప్పుడు ఏ అకేషన్ చేసినా కూడా నాకు ఆకు నిండిపోవాలండి. అది మా మమ్మీ నుండి వచ్చిన వారసత్వం అనుకుంటాను.
దేవాన్స్ హలో.
మా మమ్మీ కూడా ఎవరికైనా భోజనం పెడితే అలానే ఆకు ఫుల్ఫిల్ చేసేస్తారు. నాకు అదే అలవాటు అయిపోయింది. అన్ని రకాలు వండితే కానీ నాకు ఫంక్షన్ చేసినట్టు ఉండదండి. సో అలా హ్యాపీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో మా మరిది గారు కూడా వచ్చేసారు. సో అందరూ ఇలాగా ఎక్కడ ఎవరికి వీలైనంత వరకు అలాగా ఇన్ టైంలోనే అందరూ కూడా భోజనం ముగించారండి.
కాదు పాత
అదే రోజు ఈవినింగ్ పాపకి Mummy daddy cake కూడా కట్ చేయించారు.
mummy.
సో ఆ అకేషన్ కూడా అయిపోయింది. నేను హ్యాపీ, మా పిల్లలు హ్యాపీ, మా శ్రీవారు కూడా చాలా happy.
Happy birthday to you, happy birthday to you, happy birthday to Roshni, Happy birthday to you. ఏం చెల్లి క్లాప్స్ కొట్టట్లేదు
గోరింటాకు పెట్టుకుంటారా?
ఏటి?
తిను మా నానమ్మ అండి, ఎంత ఎనర్జీగా ఉంటుందో, చాలా ఓపిక అండి అన్ని విషయాల్లో కూడా.
ఏది గోరింటాకు?
భలే సరదాగా ఉంటారండి తన మట్టుగా.
స్పూన్తో పెట్టు, చేత్తో రాదు.
తెలియదు కదా,
కొవ్వొత్తి వెలిగిస్తే కరిగిపోతుంది కదా ఐస్ క్రీమ్.
చాలా పొలం ఉంది.
ఇది చది.
మార్నింగ్ నా పూజ, ఈవినింగ్ పాప బర్త్డే, నైటు మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో అంబలం పూజ అండి. మా మరిది గారు మాల వేసుకున్నారు కదండి, మూడో సిస్టరు వాళ్ళ ఇంట్లో అంబలం పూజ. అన్ని కార్యక్రమాలు కూడా చాలా బాగా అయ్యాయి ఆ రోజు. Many more happy returns of the day బంగారు తల్లి, గాడ్ బ్లెస్ you రా.